నమస్తే. న్యూస్ని న్యూస్లా చెప్పటం వైసీపీకి పెయిడ్ ఆర్టిస్టులకు రాదు. అందులో ముఖ్యంగా మన జర్నలిస్టు సాయి జరిగింది ఒకటైతే చెప్పేది ఒకలా ఉంటుంది. అంటే మ్యానిపులేట్ చేసి పేమెంట్ తీసుకోవటం అనేది మా బ్రోకర్ సాయికి బాగా అలవాటు. మనం చూసాం, ఆయన బాగా పెద్ద సబ్జెక్ట్ ఉన్నోళ్ళలాగా మీడియా ముందుకు వచ్చేసి నెయ్యిలో కొన్ని కెమికల్స్ కలుస్తాయి, సో దాన్ని ల్యాబ్కి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ ల్యాబ్లో ఆ కెమికల్స్ అనేవి అంటే నెయ్యి చెడిపోకుండా ఉండటానికి అది ఏదో చెప్పాడు. ఎందుకంటే ఇది వైసీపీ ఆఫీస్ నుంచి వాడెవడో ఒక బెప్పంగా రాసిస్తే ఆ స్క్రిప్ట్ వీడు చదువుతాడు. సో తాజాగా అలాంటి స్క్రిప్టే మనోడు చెప్పాడు. కానీ అసలు అక్కడ జరిగిందేంటి, వీడు చెప్తుందేంటి అంటే ఇంత వక్రీకరించి చెప్పటంలో విజయసాయిరెడ్డి చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి బ్రోకర్ సాయికి డబ్బులు వస్తున్నాయి, అందుకే వీడు మీడియా ముందు జగన్మోహన్ రెడ్డికి జాకీలేసి వైసీపీ ప్రభుత్వ పాలన మీద వీడు మనోడు ఫోకస్ చేస్తున్నాడు అనే దానికి నిదర్శనం ఇది. ఈరోజు చూడండి,
jagan టైంలో పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులు అంటే అప్పుడు సోలార్, విండ్, పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులు, ఈ మూడిటికి విపరీతంగా పర్మిషన్స్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్లో. వందలు కాదు వేలాది ఎకరాలు ఇచ్చాడు. అదానీ వాళ్ళు కూడా పంపుడు స్టోరేజ్, షిరిడి సాయి వాళ్ళది పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టు, పెద్ద పెద్ద సంస్థలు వచ్చినాయి. ఆ పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులు jagan విపరీతంగా ఇస్తే అదానీకి దోచిపెట్టారు, అంబానీకి దోచిపెట్టారు, షిరిడి సాయికి దోచిపెట్టారు అంటూ దారుణాతి దారుణ కథనాలు రాసుకొచ్చారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఆనాడు పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులో ఇచ్చినటువంటి ఇదంతా కలిపి రికార్డు పరంగా చూస్తే పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ దేశంలో మూడో స్థానంలో ఉన్నట్టు కేంద్ర విద్యుత్ శాఖ శుక్రవారం విడుదల చేసిన road map to 100 gigawatt hydro pumped storage projects by 2035 to 36 నివేదిక వెల్లడించింది. 56,335 మెగావాట్ల సామర్థ్యంతో మహారాష్ట్ర, 41,525 మెగావాట్ల సామర్థ్యంతో ఒరిస్సా, 32,750 మెగావాట్ల సామర్థ్యంతో ఏపీ మొదటి మూడు స్థానాల్లో నిలిచారు. ఈ విషయంలో ఏపీ దక్షిణాదిలోనే తొలి స్థానంలో ఉంది.
ఇప్పుడు చూశారు కదా మనోడు ఏం చెప్పాడు, సోలార్కి విండ్కి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు భూములు కేటాయించాడు, పెట్టుబడులు రాష్ట్రంలోకి ఆకర్షించడం కోసం తీసుకొచ్చాడు.
ఏపీలో ఇప్పటికే 1680 మెగావాట్ల సామర్థ్యం గల ప్రాజెక్టులు అమల్లో ఉన్నాయి. మరో 2,850 మెగావాట్ల ప్రాజెక్టు నిర్మాణంలో ఉన్నాయి.
అందులో అదానీ ఒకటి, అలాగే షిరిడి సాయి ఎలక్ట్రికల్ అని చెప్పి చెప్పాడు. వీడు నిజంగా చెప్తున్నా అంత సబ్జెక్ట్ లేదు. అంటే వైసీపీ నుంచి ఏదో ఒక స్క్రిప్ట్ పంపిస్తే అలాంటి మాట్లాడతాడు. ఏది మాట్లాడితే దక్షిణాది రాష్ట్రాల్లోనే ఏపీ మొదటి స్థానం అంటున్నాడు. మరి మహారాష్ట్ర దక్షిణాది రాష్ట్రం కాదా? ఒరిస్సా దక్షిణాది రాష్ట్రం కాదా? ఏం మాట్లాడతాడు వీడు అసలు? కనీసం నీకు బుర్ర ఉందా, ఆలోచన లేదా? వీడు బుర్ర మోకాలకి వచ్చిందా? దక్షిణాది రాష్ట్రాల్లో మహారాష్ట్ర లేదా? మహారాష్ట్ర ఎక్కడిది? అరే మాట్లాడేటప్పుడు సెన్స్ ఉండి మాట్లాడాలి. సరే దాన్ని పక్కన పెట్టేసేయలే. తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నా, అదానీ ఎక్కడండి? ఎక్కడో మహారాష్ట్ర రాజస్థాన్లో తయారయ్యేటువంటి అదానీ పవర్ని ఆంధ్రప్రదేశ్లో పర్చేజీలు చేయడం కోసం ఆయన పెద్ద ఎత్తున ముడుపులు తీసుకున్నాడు అనేది గతంలో పెద్ద ఎత్తున అమెరికా లాంటి దర్యాప్తు సంస్థలు కూడా బయట పెట్టేశాయి. ఒకటి, అదానీ దగ్గర నుంచి సోలార్ విండ్ పవర్ని ఈ కొనుగోలు చేయటం కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ఒప్పందాలు జరుపుకున్నటువంటి రెనో పవర్ అలాగే కొన్ని సోలార్ సంస్థల్ని ఈ రాష్ట్రంలో మాకు అంత రేటు అక్కర్లేదు, మాకు తగ్గించి రేటుకి ఇచ్చే పని అయితే మీరు ఇవ్వాలి అని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోయి న్యాయస్థానం హైకోర్టులో వేయటంతో పాటు అప్పటి కేంద్ర విద్యుత్ విద్యా ఇంధన శాఖ మంత్రి అయినటువంటి మంత్రి గారికి కూడా దీని మీద కంప్లైంట్ రాశారు. ఈ సంబంధిత శాఖకి ఏం రాశారంటే, ఇలా పలానా సో అండ్ సో అని జగన్మోహన్ రెడ్డి ఒకడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ ముఖ్యమంత్రి అవటం వల్ల ఆ ముఖ్యమంత్రి చేసుకున్న నిర్ణయాలు అంటే మేము ఏదైతే గత ప్రభుత్వాలతో టారిఫ్లు డిసైడ్ చేసుకొని 14 ఏళ్ళు 22 ఏళ్ళు సుదీర్ఘంగా ఇన్నేళ్ళ వరకు మేము ఇంత పవర్ జనరేట్ చేసి ఇస్తామని చెప్పాము, దానికి ప్రభుత్వం అగ్రీ చేసుకుంది, మేము ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యాము. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి వచ్చేసి లేదు లేదు మాకు చౌకగా దొరుకుతుంది కాబట్టి మీ విద్యుత్ మాకు వద్దు అంటున్నాడు. కాబట్టి మేము గత ప్రభుత్వాల్లో ఎంఓలు కూర్చుకున్నాం కాబట్టి మేము ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసాం కాబట్టి మేము ఇన్వెస్ట్ చేసిన దానికి 2 రెట్ల రూపాయలు రెట్లు నష్టపరిహారాన్ని మాకు కాంపన్సేషన్గా ఇస్తే ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి మేము వెళ్ళిపోతాము అని చెప్పేసి అప్పటి కేంద్ర మంత్రి గారికి లేఖ రాశారు. హైకోర్టులో కూడా దీని మీద కేసు వేశారు. న్యాయస్థానాలు కూడా ఏం చెప్పింది అయ్యా అంటే టారిఫ్ తగ్గించే ప్రసక్తే లేదు, మీరు ఎంఓయు కుదుర్చుకున్నారు కాబట్టి దాన్ని బేస్ చేసి వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టారు. సరే ఈ రోజు ఏదైనా ఒక రూపాయి తక్కువ దొరకవచ్చు, కానీ 20 ఏళ్ల పాటు మళ్ళీ అదే రేటుకి ఇస్తున్నారంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో చాలా ఉపయోగం ఉంటుంది అని చెప్పినా కూడా వినకుండా Jaganmohan Reddy cut off tariffs అని చెప్పి ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ఆ కమిటీ మీద హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు మీరు ఇంతకు మించి ముందుకు పోతే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వార్నింగ్ ఇచ్చింది. వార్నింగ్ ఇవ్వడంతో పాటు నోరు మూసుకొని వాళ్ళ ఎంఓయూలు కొనసాగించండి అని చెప్తే చివరికి ఆ కంపెనీలో రెనోవా కంపెనీ వాళ్ళు, రెనోవా పవర్ అనేవాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డినే పిలవకుండా కంపెనీని ప్రారంభించాడు. దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రికి ఆహ్వానం లేకుండా ఆయన రాష్ట్రంలో కంపెనీని ఓపెన్ చేసింది ఆంధ్రప్రదేశ్లో. అంతేకాకుండా ఈ వ్యాపారవేత్తల్ని భయపెట్టాలని గతంలో కర్నూలులో ఓర్వకల్లులో అతిపెద్ద సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే అక్కడ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన సోలార్ ప్లాంట్ మీద గూండాలను పంపించి దాడి చేశాడు. ఇప్పుడు నేను షిరిడి సాయి ఎలక్ట్రికల్ చెప్పాడు. అది ఒక చిన్న సంస్థ. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఒక చిన్న సంస్థ. ఆ సంస్థకి 36,000 రూపాయల ట్రాన్స్ఫారాన్ని 80,000, 80,000 రూపాయల తర్వాత 1,30,000 అట్లా పెంచుకుంటా పోయి జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థలాగా దానికి బినామీకి అడ్డంగా దోచిపెట్టి దాన్ని దాదాపుగా 50,000 కోట్ల రూపాయల సంస్థగా ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము దోచిపెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది ఈ రెండు సంస్థలు అంటాడేంటి అసలు? ఈ సంస్థలు అదానీ దగ్గరేమో కమిషన్ కోసం మహారాష్ట్ర రాజస్థాన్ నుంచి సోలార్ విండ్ కొనుక్కుంటానని చెప్పి వచ్చాడు. కానీ ఇది ఏదైతే ఈ యొక్క షిరిడి సాయి ఎలక్ట్రికల్ అనేది లాస్ట్ మినిట్లో 2023లో ఎంఓయు కుదుర్చుకున్నారు. మేము 1,00,000 కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెడతాము సోలార్ ప్లాంట్ కోసం అని చెప్పేసి. అది 23లో కుదుర్చుకుంటే అది కార్యరూపం దాల్చల.
సిగ్గుండాలి మాట్లాడటానికి. ఏదో ఈ బ్రోకర్ గాడు ఏదో మాట్లాడేస్తాడు ఈ బ్రోకర్ గాడు. ఎందుకంటే మొన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రెనీవో పవర్ కావచ్చు, కొన్ని సోలార్ కంపెనీలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వంతో పెద్ద ఎత్తున ఎంఓయూ కుదుర్చుకొని కార్యరూపం దాల్చాయి. ఈ క్రెడిట్ తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి కనగట్టే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి టైంలో కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, కోర్టు చేత జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయించారు. కోర్టు చీయని మొహం మీద ఊసింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మీరు ఏదైతే మీ కట్ ఆఫ్ టారిఫ్ కానీ ముందుకు నడిపిస్తే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పింది. సిగ్గు లేకుండా ఇది చెప్తున్నాడు చూసా. ఇంత బ్రోకర్ వ్యవస్థ అసలు ఎక్కడ నాకు తెలిసి బహుశా ఏ పార్టీకి ఉండరండి. వాళ్ళు చేసింది చెప్పుకుంటారు, కానీ వీళ్ళు చెయ్యింది కూడా చేసినామని చెప్పుకుంటారు. అలా చెప్పుకుంటేనే జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి డబ్బులు ఇస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఇస్తే వీళ్ళు బతుకుతారు. ఇంత బ్రోకర్ గాడు, ఇంత నీచమైనటువంటి బతుకు ఇది ఈ జర్నలిస్ట్ సాయి అనేవాడిది. ఇంకెవ్వరు కూడా అసలు ఈడు కడుపుకు అన్నం తింటున్నాడా లేకపోతే ఇంకేం తింటున్నాడు, దయచేసి ఈ ఒకసారి టెస్ట్కు పంపించి ల్యాబ్ రిపోర్ట్ని పరిశీలించాలి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి రూపాయి పిల్లలు తింటున్నాడే వీడు, అంత విశ్వాసంగా కుక్క కంటే విశ్వాసంగా పనిచేస్తున్నాడు. ఎన్ని తప్పుడు కథనాలు చెప్తాడు, ఎన్ని అవాస్తవాల్ని పబ్లిసిటీ చేస్తాడు, ఎన్ని అవాస్తవాల్ని కనికట్టు చూసి మసిపూసి మారేడుకాయ చేస్తాడు. షిరిడి సాయి ఎలక్ట్రికల్ దాని సంస్థ టర్న్ ఓవర్ ఎంత, జగన్మోహన్ రెడ్డి పవర్లోకి వచ్చినా దాని సంస్థ టర్న్ ఓవర్ ఎంత, సూట్ కేస్ కంపెనీ లాగా ఎదిగింది అది. రెనీవో పవర్ కావచ్చు, అంతకుముందు ఆంధ్ర రాష్ట్రానికి పవర్ విద్యుత్ పర్చేజ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టిన దరిద్రమైనటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పరిపాలనలో. ఆ తర్వాత ఆయన ఏం చేశాడు, ఆయన థర్మల్ పవర్ ప్రాజెక్టుల నుంచి 20 రూపాయలు యూనిట్ 20 రూపాయలు 25 రూపాయలకి పవర్ పర్చేజ్ చేసి రాష్ట్రం నెత్తిన అదనపు భారం మోపిన దరిద్రమైన దౌర్భాగ్యమైన పరిస్థితి చేశాడు. ఇది.